మీరు చూస్తుంది SP news. Alluri సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన రంపచోడవరంలో ఏజెన్సీ ప్రాంతంలో వందల సంవత్సరాల నుంచి నివసిస్తున్న మాదిగలకు రాజ్యాంగ ఫలాలు కల్పించాలని ఏజెన్సీలోని మాదిగలు భారీగా ర్యాలీ మరియు రంపచోడవరం ఐటీడీఏని ముట్టడించారు. ఏజెన్సీలో జీవిస్తున్న మాదిగ కులస్తులకు నివాస స్థలాలు ఇప్పించి వాటికి పొజిషన్ సర్టిఫికెట్లు చట్టబద్ధంగా ఇవ్వాలని, అంతేకాక నివసించడానికి ఇల్లు మంజూరు చేయాలని కోరారు. రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో ఓట్ల కోసం మా దగ్గరకు వచ్చి రాజ్యాంగపరంగా మీకు అందవలసిన ప్రాథమిక హక్కులను కల్పిస్తామని వాగ్దానాలు చెప్తున్నారు తప్ప ఇప్పటికీ వచ్చి ఏ నాయకులు గాని అధికారులకు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏజెన్సీలో నివసిస్తున్నటువంటి మాదిగలపై అధికారులు నిర్లక్ష్య వైఖరి మానుకోకుంటే వచ్చే నెల 10వ తారీఖున భారీగా ఆందోళన చేపడతామని తెలియజేశారు. ఈ సందర్భంగా మొదటిగా అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి భారీగా ర్యాలీగా ఐటీడీఏ వద్దకు చేరుకొని అనంతరం సబ్ కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏజెన్సీలోని ఎమ్మార్పీఎస్ నాయకులు మరియు మాదిగ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూడి నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో రంపచోడవరం నియోజకవర్గం ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ రోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏజెన్సీ మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో ఏజెన్సీ పరిధిలో ఉండబడేటువంటి 9 ఐటీడీఎల్లో కూడా మాదిగ జాతిగా ఉండబడేటువంటి మా జాతి బిడ్డలు ఇక్కడ రాజ్యాంగపరమైనటువంటి ఫలాలు ఎదుర్కొంటున్నారు. ఏది ఏ ఒక్క రకమైన ఫలం కూడా మాకు పొందేటువంటి అదృష్టం లేకుండా ఇక్కడ ఉండబడేటువంటి చట్టాలు, అధికారులు మా పట్ల వివక్ష చూపిస్తున్నారు. రాజ్యాంగ పరంగా మానవుడు ఎక్కడైనా జీవించే హక్కు ఉంది. ఇక్కడ మమ్మల్ని మాదిగల్ని కేవలం ఒక ఓటరుగా మాత్రమే చూస్తున్నారు తప్ప ఓట్లు వేయించుకునే ప్రతి సందర్భంలోనూ ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి మమ్మల్ని మీకు హౌసింగ్ కల్పిస్తాం, మీ భూములకి పట్టాలు ఇస్తాం, మీకున్నటువంటి ఇళ్లకి పట్టాలు కల్పిస్తాం అంటూ తప్పుడు వాగ్దానాలు చేస్తూ మాతో ఓట్లు వేయించుకుంటున్నారు తప్ప బ్రిటిష్ పరిపాలకులు ఉన్నప్పుడు వాళ్ళపై పోరాటం చేసినటువంటి అల్లూరి సీతారామరాజు గారి కాలం నాటి నుండి కూడా ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి మాదిగ జాతిని మాత్రం ఏ కోసాన కూడా ఇక్కడ ఉండబడేటువంటి అధికారులు మా జాతిని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఉండబడేటువంటి మాదిగలమైనటువంటి మా కులానికి సంబంధించిన పెద్దల సమక్షంలో మేము అనేక మంది అధికారులను కలవడం జరిగింది. ఏ అధికారిని కలిసినప్పటికీ కూడా మా యొక్క న్యాయమైనటువంటి పోరాటం మాదిగలకి ఇక్కడ ఉండబడేటువంటి మాదిగలు కోరుకునేటువంటి ఒకే ఒక హక్కు, మాకు జీవించే హక్కు, మేము జీవించడానికి ఉండటానికి మాకు నివాసం కల్పించాలనేటువంటిది మాత్రమే మేము కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉండబడేటువంటి గిరిజన చట్టాలను కూడా ఏ రోజు ఉల్లంఘించాలనేటువంటి ఉద్దేశం కానీ వాటిని 1/70 యాక్ట్ ని ధిక్కరించి మాకు హక్కులు కల్పించండి అని మాత్రం ఏ రోజు మా మాదిగోళ్ళు ఎక్కడా అడిగినటువంటి పాపాన పోలేదు. ఇక్కడ అధికారులందరూ గమనించాలి. ఇక్కడ ఉండబడేటువంటి గిరిజన సంఘాలు కూడా మా యొక్క మాదిగల ఆవేదనను కూడా అర్థం చేసుకుని మేము తప్పుడు సర్టిఫికేట్లు తీసుకునేటువంటి జాతి మా జాతి కాదు. ఇక్కడ ఉండబడేటువంటి మాదిగలందరి దృష్టిలోని ఇక్కడ ఉండబడేటువంటి గిరిజనుల హక్కులకు సంబంధించినటువంటి పోరాటాలు చేస్తున్నటువంటి గిరిజన సంఘాల నాయకులందరూ కూడా మా మాదిగ జాతి యొక్క ఆవేదనను, మా యొక్క సమస్యను అర్థం చేసుకొని మాకు సహకరించాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ ఉండబడేటువంటి నాయకులు కానీ, ప్రభుత్వ నాయకులు కానీ, అధికారులు కానీ ఇక్కడ ఉండబడేటువంటి ఏజెన్సీ మాదిగలకు అన్ని హక్కులు, రాజ్యాంగ ఫలాలంటే మాకు జీవించడానికి జీవించే హక్కు, నివాసం కల్పించాలి, ఇల్లు కల్పించాలి, ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకి ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి కల్పించాలి. తక్షణమే ఇక్కడ ఉండబడేటువంటి మాదిగలకి పొజిషన్, వాళ్ళు ఉన్నటువంటి స్థానాల్లో వాళ్ళకి పొజిషన్ సర్టిఫికెట్లు ఇక్కడ ఉండబడేటువంటి అధికారులు కల్పించాలని డిమాండ్ చేస్తూ మీ ప్రకాష్ నమస్కారం.
సరే, ఓకేనా? నా పేరు ముమ్మిడివరపు సింహబారి మాదిగ, ఎంఆర్పిఎస్ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం జాతీయ నాయకుడిగా పనిచేస్తున్నాం. ఇవాళ ఏజెన్సీలో ఉండబడే మాదిగలకి కనీస ప్రాథమిక హక్కులు కల్పించకుండా ఎమ్మెల్యేలు ఎంపీ స్థానంలో ఉండి పొలిటికల్ నాయకులు అంటే మోసం చేస్తారు అనుకోవచ్చు ఓట్ల కోసం, కానీ ప్రభుత్వ అధికారులు రాజ్యాంగబద్ధమైన పదవులు తీసుకుని వారు కూడా రాజకీయ నాయకులు మాట వింటున్నారు. కాబట్టి రేపు జరగబోయే పంచాయతీ జడ్పీటీసీ ఎలక్షన్ లో మాదిగలు లేరన్న దొంగ వాల్మీకి సర్టిఫికేట్లు సంపాదిస్తున్న మా సాటి మాలోనికి, అరే బేరా రాజు, బేరా బాలాజీ, బేరా అప్పారా కొడుకులు ఉన్న మీరు మరి కారందరలు ఎలాగయ్యారో దయచేసి వాల్మీకులందరూ గమనించాలి. వాల్మీకులను 107 మీకు చట్టాలు ఉన్నాయి, మిమ్మల్ని మేము గౌరవిస్తాం, ఆదివాసుల పక్షాన్ని మేము పోరాడతాం. కానీ మాకే రాజ్యాంగ ఫలాలు రాకుండా అడ్డుపడి రాజకీయ నాయకులు చేసినా వారికి సహకరించి ఆఫీసర్లైనా మేము వదిలే పని లేదు. ఇవాళ కనీసం నివాసాలు ఉండే గృహాలు కూడా మంజూరు చేయకుండా వాటర్స్ గానే చూస్తూ కనీస ప్రాథమిక హక్కులు కూడా పొందకుండా వాటర్స్ గా ఉన్న మమ్మల్ని సంక్షేమ ఫలాలు దూరం చేసే వ్యక్తుల్ని ఈరోజు సబ్ కలెక్టర్ గారు చెప్పాం. ఆయనకు కొంత అవగాహన ఉంది. కానీ ఎందుకంటే ఇప్పటిదాకా నిన్నటి వరకు ఎమ్మెల్యే అనుసరులు రాజకీయ నాయకులు ప్రోత్సాహ పెడుతూ ఈ ఎంప్లాయీస్ అందరినీ చేశారు. ఈ ముందు వచ్చిన సబ్ కలెక్టర్ ఇది సెటిల్మెంట్ పట్టాన్ని గౌరవంగా చూసి వెళ్ళిపోయాడు. కానీ ఈయన ఇప్పుడు వచ్చిన ఇన్ఛార్జి గారు పొలంలో పంపించారు. ఎవరు ప్రోత్సాహం తిన్నారో మనసాక్షిని చెప్పుకోవద్దు. ఆర్డీఓ గారికి అన్ని విధాల సహకారం చేస్తాం. మాకు ఇదే రోజుకి సంక్షేమ ఫలాలు మా వాటాలు మాకు వస్తున్నాయి అని మా ప్రకటిస్తానని చెప్పారు. కానీ చేయకపోతే మళ్ళా 10వ తారీఖున రంపచోడవరం ఈ సబ్ కలెక్టర్ ఆఫీసుని ముట్టడి చేస్తాం, కలెక్టర్ ఆఫీసుని కూడా ముట్టడి చేస్తాం. జై మాదిగ, జై మంత్రి, జై ఆదివాసీ.